Hi, hello, నమస్తే, welcome to today tomorrow. ఇటీవల కాలంలో ఆడపిల్లలపై అఘాయిత్యాలు, దాడులు ఎక్కువైపోయాయి. ఇంట్లోనూ బయట, చదువుకునే చోట ఇలా ఎక్కడ చూసినా వారికి భద్రత లేకుండా పోతోంది. కాలేజీల్లో కూడా ఆడపిల్లలపై దారుణానికి ఒడిగడుతున్నారు. ఒప్పుకోలేదని దాడులకు పాల్పడుతున్నారు. హాస్టల్లో కూడా ఆగంతకుల ఆగడాలకు అడ్డు అదుపు లేకుండా పోయింది. హైదరాబాద్లో దారుణం చోటు చేసుకుంది. ICFAI యూనివర్సిటీలో బీటెక్ చదువుతున్న విద్యార్థినిపై యువకులు దారుణానికి పాల్పడ్డారు. యూనివర్సిటీ హాస్టల్ లేఖ్యా అనే విద్యార్థిని స్నానం చేసే బకెట్లో ఆగంతకులు యాసిడ్ పోశారు. ఎప్పటిలానే యథావిధిగా స్నానం చేసేందుకు వెళ్ళింది లేఖ్య. యాసిడ్ కలిపిన విషయం తెలియని లేఖ్య స్నానం నీరు అనుకొని ఒంటి మీద పోసుకుంది. దీంతో ఆమె ఒక్కసారిగా అరవడం మొదలుపెట్టింది. లేఖ్య అరుపులు, కేకలు విన్న తోటి విద్యార్థినులు, యూనివర్సిటీ యాజమాన్యం ఆమెను ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ఆమెకు తీవ్ర గాయాలు అవ్వడంతో ప్రస్తుతం ఆమె పరిస్థితి విషమంగా ఉంది. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని కేసు నమోదు చేశారు. ఆసుపత్రిలో ఆమెను పోలీసులు విచారించారు. ఆసుపత్రిలో విద్యార్థిని నుంచి పోలీసులు వాంగ్మూలం తీసుకున్నారు. ఆగంతుకులను పట్టుకునేందుకు పోలీసులు ప్రయత్నం చేస్తున్నారు. లేఖ్యపై జరిగిన దాడికి నిరసనగా మిగిలిన స్టూడెంట్స్ ఆందోళనకు దిగారు. దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకొని లేఖ్యకు న్యాయం చేయాలని కోరారు. For more updates please subscribe today tomorrow channel.